హలో అండి, నమస్తే. ఖమ్మం తెలంగాణ మరియు తెలంగాణ ప్రజలు మరి ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త, గుడ్ న్యూస్. 2018 Zeta top end model, push button start, petrol version బండి. బండి అక్షరాల 62,000 చిల్లర కిలోమీటర్ తిరిగింది. Showroom track, first owner, single owner బండి, టాప్ అండ్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. చూసుకోండి, ఎలాయ్ వీల్స్ ఎట్లా ఉన్నాయి, టైర్లు ఉన్నాయి. బండి కూడా చాలా బాగుంది, నీట్ కండిషన్ బండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లోపల సీట్లు చూసుకోండి, ఏసీ చూసుకోండి, బండి పర్ఫెక్ట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Push button start, petrol version, 2018, 5,75,000 చెప్తున్నారు ఓనరు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది. వెనక సీట్లు కూడా చూసుకోండి సార్. వెనక సీట్ చూసుకుంటే ఎంత నీట్ నీట్ మెయింటెనెన్స్ చేశారండి బండి. చాలా క్వాలిటీ, సూపర్ క్వాలిటీ ఉంది బండి. Baleno Zeta top end model, alloy wheels, push back, push button start, petrol version, Baleno 2018 model అండి. బండి సూపర్ కండిషన్ ఉంది, చూసుకోండి కస్టమర్లారా, వినియోగదారులారా. ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉందండి. సమి కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి రెడీగా ఉంది. దీని రీడింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. రండి సార్, చూపిస్తాను. ఒక రండి, ఒక్క నిమిషం రండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇది చూసుకోండి, ఇది పుష్ బటన్ స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిపోయిందండి. ఏసీ ఉంది పర్ఫెక్ట్గా. రీడింగ్ కూడా మీకు డిస్ప్లేలో వస్తుంది చూడండి. 62,047 కిలోమీటర్ తిరిగింది బండి. 2018 మోడలు బండి, సూపర్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ 5,75,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇది చరిత్ర. Top end model, alloy wheels, push button. చూడండి, ఎలాయ్ వీల్స్ ఎంత ఎంత ప్రేమగా, ఎంత ముద్దుగుందో. బెలినో పెట్రోల్ వర్షన్, 22 కిలోమీటర్ల మైలేజ్ వస్తుందండి. ఈ కారు నచ్చితే మేము ఫైనాన్స్ కూడా ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. మాది భరోసా కల్పిస్తున్నాం. ఈ కారు నచ్చి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కారు మాత్రం కొనండి. Baleno Zeta top end model, రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉందండి. సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. గమనించి ప్రజల్లారా రాండి. Single owner, invoice owner, showroom track ఉంది. దీనికైతే షోరూమ్ ట్రాక్ ఉంది. విన్నారండి, మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోండి. ఇంజన్ బాగుండి, గేర్ బాక్స్, క్లచ్ అన్నీ బాగుంటేనే, ఎక్కడ నాన్ యాక్సిడెంట్ కార్, బండి బాగుంటేనే కారు తీసుకోండి. తప్పకుండా ఈ కారు కొనాలా, ఫైనాన్స్ కూడా ఆప్షన్ ఇప్పిస్తాం. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం, జై తెలంగాణ.